అప్పటి అగ్రనాయకులు అందరి చిత్రాల్లో కూడా నటించి మంచి గుర్తింపు సాధించారు విజయభాను గారు. తెలుగులోనే కాకుండా తమిళ, కన్నడ, హిందీ భాషల్లో కేవలం 10 ఏళ్ల వ్యవధిలోనే 100కు పైగా చిత్రాల్లో నటించి ఔరా అనిపించారు. అయితే చిరంజీవి, కమల్ హాసన్, జయసుధలతో కె బాలచందర్ తెరకెక్కించిన దృశ్య కావ్యం ఇది కథ కాదు. ఈ చిత్రంలో కీలక పాత్ర పోషించి ప్రేక్షకుల మనసులు దోచుకున్నారు. ఈ చిత్రంలో ఆమె నటనకు గాను ఉత్తమ సహాయ నటిగాను నంది పురస్కారం కూడా అందుకున్నారు. కెరియర్ పీక్ స్టేజ్లో ఉండగానే ఓ అమెరికన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. భారతదేశాన్ని విడిచిపెట్టి అమెరికాలోని లాస్ ఏంజల్స్లోని సెటిల్ అయిపోయారు. ఆమె గత నెలలోనే ఇండియాకు తిరిగి వచ్చారు. చెన్నైలోని తన నివాసాన్ని చూసేందుకు వెళ్లి ఆమె ఎండ వేడికి తట్టుకోలేక అస్వస్థకు గురి అయ్యారు. చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఆమె వయసు 68 సంవత్సరాలు. విజయభాను ఆకస్మిక మరణం పట్ల ప్రముఖ నటీ నటులతో పాటు మాజీ పార్లమెంట్ సభ్యురాలైన జయప్రద, నటుడు సుమన్, అలాగే ప్రముఖ దర్శక నిర్మాత అయిన వైవిఎస్ చౌదరి గారు తదితరులు ప్రగాఢ సంతాపాన్ని అయితే తెలియజేశారు. ఆమె ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.